హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు షాప్ల వద్ద వెళ్ళి చెక్ చేసుకోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ మరియు షేర్ చేయండి.
ముందుగా వెండి ధరను తెలుసుకుందాం. మార్కెట్లో ఈరోజు ఒక కేజీ వెండి ధర 98,000 రూపాయల నుండి 2,500 రూపాయలు పెరిగి 1,00,500 రూపాయలకి చేరింది. మార్కెట్లో ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి 1,00,500 రూపాయలు. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,300 రూపాయల నుండి 300 రూపాయలు పెరిగి 67,600 రూపాయలకి చేరింది. మార్కెట్లో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 67,600 రూపాయలు. అదేవిధంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,420 రూపాయల నుండి 330 రూపాయలు పెరిగి 73,750 రూపాయలకి చేరింది. మార్కెట్లో ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 73,750 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.